హాయ్ హలో అండి, welcome back to our channel Jashu family vlogs.
Yashika, ఏం యశిక, ఏమది?
పాప.
<laughs> ఏం యశిక, ఏం సిగ్గుపడతా? నువ్వేనాడా? నువ్వేనా? ఎందుకులేమ్మా సిగ్గు? యశిక, నువ్వేనా? సిగ్గుపడుతున్నావా పాప? యశిక, ఏం చేస్తున్నావు? పోతున్నావా అంగడికి? మళ్ళీ పో మరి, పోయిరా పో.
నేను పోను.
ఏ, ఇద్దరు పోతున్నారా? అన్నా పోతావా? మళ్ళీ పోనన్నావంటనే. ఏనన్నా, ఏంది కావాలా? పోయిందంతా ఇంకా పండగ అయిపోయా, ఇప్పుడు చూపిస్తున్నారు మీరు. కాదు, నువ్వు అంగిడి పోతానని చెప్పి ఉయ్యాల్లో కూర్చున్నావు కదమ్మా నువ్వు దీపాంశి. మళ్ళీ పోయి రాప, నాడుంది పైస తీసుకొని పోతావా? ఏం తెచ్చుకుంటావు నువ్వు? అన్నదేనా? సరే, బాయ్.
పోయిరండి. అంగడి పోయి వచ్చినాక ఏం తెచ్చుకున్నారో చూద్దాం. పో. పైసలు తీసుకొని మళ్ళీ ఊరికే ఇస్తారా వాళ్ళు? తాగు, నీళ్ళు తాగి పో. దీపాంశి, ఏం తెచ్చుకున్నారు? ఏందమ్మా?
చాకి.
ఇద్దరు అదే తెచ్చుకున్నారా? వాకిలేసినావా? ఏమో. చాకీలు ఎందుకు తెచ్చుకున్నారమ్మా? చాకీలు ఎందుకు తెచ్చుకుంటారు? ఏదక్కర ఏమది అట్లుంది చాక్లెట్? కరా చూపి.
నేను.
చాకీ అంట. చూపి సరిగ్గా. వద్దు.
మీ బాగుంది.
బాగుంది. దగ్గు వస్తుంది చాక్లెట్ తింటే.
మీది కుట్ట.
If you like this video, please like, share and subscribe my channel. Bye.